Stella షిప్ను తనిఖీ చేశారు సరే, can star షిప్ను ఎందుకు వదిలేశారు అని ప్రశ్నించారు కృష్ణా జిల్లా వైసీపీ అధ్యక్షులు perni nani. మీడియాతో మాట్లాడిన నాని ఆ షిప్లో కాకినాడ నుంచి ఆర్థిక మంత్రి వియ్యంకుడు బియ్యాన్ని తరలిస్తున్నట్లు మాకు సమాచారం ఉందన్నారు. ఆ షిప్పై ఎందుకు విచారణ జరపటం లేదు చెప్పాలన్నారు. పవన్ పర్యటనపై అంతా అనుమానంగానే ఉందని పోర్ట్ ఆఫీసర్, కస్టమ్స్ ఆఫీసర్ పవన్తో బోటులోనే ఉన్నారని తెలిపారు. వాళ్ళిద్దరూ షిప్లోనే ఉండి పవన్కు పర్మిషన్ ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. కెన్స్టార్కు ఎందుకు వెళ్లరంటే ఆ ఎక్స్పోర్టర్ పేరు వేల్పోరి శ్రీను. మంత్రి పయ్యావుల కేశవ్కు స్వయాన వియ్యంకుడే ఈ వేల్పోరి శ్రీను అన్నారు నాని. వేల్పోరి శ్రీను ఎక్స్పోర్ట్ చేస్తున్న బియ్యంలో దొంగ బియ్యం ఉండవా? పీడిఎస్ రైస్ ఉండవా? వేల్పోరి శ్రీను అయితే మన కళ్లకు గంతలు కట్టేసుకుంటారా అని ప్రశ్నల వర్షం కురిపించారు. పవన్ను షిప్లోకి ఎక్కనివ్వొద్దని చంద్రబాబు చెప్పుండాలని, లేదా పవన్ అబద్ధమైనా చెప్పుండాలని తెలిపారు. ప్రాణాలకు తెగించి స్టెల్లా షిప్నే ఎందుకు సీజ్ చేస్తామని చెబుతున్నారని అనుమానం వ్యక్తం చేశారు. స్టెల్లా షిప్ను ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్లు ముప్పై ఐదు వేల టన్నుల ఎక్స్పోర్ట్ కోసం తెచ్చుకున్నారు. కెన్స్టార్ షిప్లో ఒకే ఎక్స్పోర్టర్ నలభై రెండు వేల టన్నుల బియ్యం ఎక్స్పోర్ట్ చేస్తున్నాడన్నారు.